సో ఇది కూడా వచ్చేసి ఏ ఊరిది?
ఈ మందు చూపించండి ఫస్ట్ ఒకసారి. రాగాపురం విలేజ్,
రాగాపురం విలేజ్ రైతు, చింతకాని మండలం, ఖమ్మం జిల్లా.
చింతకాని మండలం. రైతు పేరు చెప్పండి.
మీ పేరేం పేరండి?
చెరుకు శ్రీనివాసరావు.
చెరుకూరి. ఓకే, చెరుకూరి శ్రీనివాసరావు గారు అనమాట. సో ఈ పక్క కొదుమూరు రైతు విషయం తెలుసుకుని ఈయన రెస్పాండ్ కావటం జరిగింది. ఆ నెంబరు రైతు ఇచ్చాడనమాట. ఈ నెంబర్ మొన్న అప్రోచ్ అయితే మేము వచ్చామన్నమాట. ఇందాక వచ్చేసి లచ్చగూడెంలో కొట్టుకున్నారు. ఓకే, ఇప్పుడు వచ్చేసి ఇక్కడ వేరే ఇద్దరు రైతులు తీసుకున్నారు. వాళ్ళు రేపో ఎల్లుండో వీళ్ళని బట్టి కొట్టుకుంటూ ఉన్నారు. ఇది వచ్చేసి ఖమ్మం టు లచ్చగూడెం రోడ్డు, అంటే చింతకా చింతకాని చింతకాని కూడా ఇటు పోతుంది.
చింతకాని చింతకాని
కొదుమూరు కొదుమూరు తగులుతుంది కదా, కొదుమూరు నుంచి
కొదుమూరు దాటిన తర్వాత కొదుమూరికి లచ్చగూడానికి మధ్యలో ఉంటుంది
కొదుమూరుకి లచ్చగూడానికి మధ్యలో ఉంటుంది అనమాట. పెట్రోల్ బంక్ యువతల అది కనపడేది, దూరంగా కనపడేది పెట్రోల్ బంకు అన్నమాట.
పెట్రోల్ బంక్ అక్కడ కనపడేది.
అంతా కూడా మోహన్ గారు
ఇది అది ఒకసారి
అప్రోచ్ అయ్యి కొట్టించుకోవడం జరుగుతుంది. రైతులు ఆ కొట్టుకున్న రైతుల్ని ఇది చేసేసి ఈరోజు ఇంకా ఒక గంట తర్వాత అక్కడికి చేరటం జరిగింది. వేరే రైతులకి మెటీరియల్ ఇచ్చుకుంటూ మొన్న ఇరవై తొమ్మిదో తారీఖు కొట్టిన రైతు కాడికి వెళ్ళడం జరిగిద్ది అనమాట. దాన్ని వీడియో తీయడం జరిగిద్ది ఈరోజు. అంటే ఇప్పుడు వీలుంటే ఇప్పుడు, లేదని కూడా సాయంత్రం పోయినా కూడా వీడియో తీయడం జరుగుతుంది. ఇవాళ వచ్చేసి నాలుగో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై నాలుగు. ఏ వారం ఇవాళ? బుధవారం
గోదావరి టైం పదకొండు ఇరవై మూడు అయింది టైం.
పదకొండు ఇరవై మూడు అయిందండి. కొట్టుకుంటున్నారు. అట్నే మూ పురుగు కోసం మేము మూ కూడా కలిపి కొట్టుకుంటాం అంటే ఏదైనా కలిపి కొట్టుకోండి, ఏ కెమికల్ కలిపి కొట్టుకున్నా కూడా ఎలాంటి ఇబ్బంది లేదని చెప్పడం జరిగింది అనమాట.
ఏఎన్ఆర్ అగ్రికేర్
ఏఎన్ఆర్ అగ్రికేర్ వాళ్ళు వాళ్ళు వెళ్ళి తిరిగినా మాదే, మెల్లి తిరగకపోయినా మాదే అని మోహన్ గారు అంటాడు. అంతేనండి మీ డైలాగు?
అంతే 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 కురుకురే ప్యాకెట్.
కురుకురే, మెల్లి తిరిగినా మందే, మెల్లి తిరగకపోయినా మందే, అల్టిమేట్ రిజల్ట్ వచ్చి తీరాలనేది.
నేను తిరగకపోయినా మంది పక్కా వచ్చి తీరాల్సిందే.
Okay okay thank you.
Challenge.
Okay done.